వెల్కమ్ టు వేవ్స్ మీడియా తెలుగు వెనుకొండ స్వీపర్ కాలనీ ఆక్రమణ తొలగింపు వెనుకొండ పట్టణంలోని స్వీపర్ కాలనీలో గత కొన్ని సంవత్సరాలుగా ఆక్రమణలకు గురైన స్థలాన్ని గురువారం నాడు మున్సిపల్ అధికారులు తమ అధీనంలోకి తీసుకున్నారు ప్రజల సౌకర్యార్థం ఉద్దేశించిన స్థలాలు ఆక్రమణకు గురవటంపై వచ్చిన ఫిర్యాదుల మేరకు అధికారులు ఈ చర్యలు చేపట్టారు ఎటువంటి గొడవలు జరగకుండా ముందు జాగ్రత్తగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు సంవత్సరాలుగా ఉన్న ఈ ఆక్రమణ సమస్యను అధికారులు పరిష్కరించారు ఈ క్రిస్టియన్ పేట ఇరవై ఏడవ వార్డు స్వీపర్స్ కాలనీలో ఉన్న ఈ ప్రభుత్వ స్థలం ఏదైతే ఉందో సుమారు ఎకర్న్నర స్థలం ఉంది ఇది ఈ స్థలాన్ని కొంతమంది కబ్జాదారులు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు దీంట్లో స్థలాలని పాటల కింద విభజించి అమ్మటం ఇట్లాంటి వ్యవహారాలని మా నోటీస్కి రావడం జరిగింది దీన్ని మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ చీఫ్ఎఫ్ మరియు తిరుమకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేల్ గారు మరి దీన్ని సీరియస్గా తీసుకుని మన స్థలాన్ని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి మరి ఇటు మున్సిపల్ డిపార్ట్మెంట్ మాతో పోలీస్ డిపార్ట్మెంట్ వారితో ఒక కన్వీన్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ సైట్ని మనం పొజిషన్లోకి తీసుకుని అక్కడ భవిష్యత్తులో ఇక్కడ ఉన్న స్వీపర్ కాలనీలో ఉన్న ప్రజలకి గందుబోటులోకి వాళ్ళకి సామాజిక కార్యక్రమాలకి వాళ్ళ అవసరాల కోసం ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించాలనే ఉద్దేశంతో ఈ సైట్ని ప్రొడక్ట్ చేయడం జరిగింది మరి ఈరోజు పోలీసు వారు మరి మన సీఏ గారు అర్బన్ సీఏ గారు ప్రభాకర్ గారు రూరల్ సీఏ గారు బ్రహ్మయ్య గారు అట్లాగే స్పెషల్ బెటాలియన్ టీం అందరితో వంద మంది పోలీస్ బెటాలియన్తో మనం ఈరోజు ఈ సైట్ని ఆక్యుపై చేసి భవిష్యత్తులో కూడా ఎవరో కూడా దీన్ని ఆక్యుపై చేయకుండా ఒక ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఫెన్సింగ్తో పాటు ఏదైతే మన నాన్ ఎంక్రోచ్మెంట్స్ కింద ఒక రెండు ప్రొటెక్టివ్ బోర్డులు ఏర్పాటు చేస్తున్నాం వీటితో పాటుగా ఒక నాలుగు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి భవిష్యత్తులో దీన్ని ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం మరి ఎమ్మెల్యే గారు ప్రపోజ్ చేశారు కాబట్టి వారి సూచనల మేరకు ఈ స్థలాన్ని ఈరోజు మరి మా కస్టడీలోకి తీసుకుని పురపాలక సంఘం కస్టడీలోకి తీసుకుని భవిష్యత్తులో దీన్ని మరి ఒక అంబేద్కర్ భవన్ కానీ లేదా కమ్యూనిటీ హాల్ కింద మరి ఎమ్మెల్యే గారి సూచనలు మేరకు నిర్మాణం చేస్తామని చెప్పి తెలియజేస్తాం